ఇప్పుడే పుష్ప టూ మూవీ చూసి వచ్చా భయ్యా. మూవీ ఉంది భయ్యా, అరాచకానికి అమ్మ మొగుడిలా ఉంది. నిజంగా ఒక్కొక్క సీన్ గూస్ బంప్స్ తెప్పిస్తాయి. అల్లు అర్జున్ యాక్టింగ్ ఉంటుంది భయ్యా, అసలు వేరే లెవెల్. ఫస్ట్ హాఫ్ అంతా చాలా ఇంట్రెస్టింగ్గా సాగుతుంది. అసలు ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది అని పది నిమిషాలకి ఒకసారి సస్పెన్స్గా ఉంటుంది. ఆ తర్వాత ఇంటర్వెల్ ఉంటుంది భయ్యా, ఊహించలేం. మాస్ జాతర చూపించాడు అల్లు అర్జున్. ఆ గంగమ్మ తల్లి జాతర గెటప్లో మాత్రం మీరు చూస్తున్నంతసేపు సీట్లో అస్సలు కూర్చోరు భయ్యా. ఆ లెవెల్లో అతి ఘోరంగా పర్ఫార్మెన్స్ ఇచ్చాడు. ఖచ్చితంగా మరో నేషనల్ అవార్డు అయితే అల్లు అర్జున్ ఖాతాలోకి వెళ్ళిపోతుంది. ఇక సెకండ్ హాఫ్ ఉంటుంది భయ్యా, ఊర మాస్కి బాపులా ఉంటుంది. అసలు ఏమన్నా ఉందా? ఫస్ట్ హాఫే ఓ రేంజ్లో ఉందనుకుంటే ఇక సెకండ్ హాఫ్ మాత్రం ఊచకోత భయ్యా. నిజంగా చెప్తున్నా, మీరు అల్లు అర్జున్ ఎప్పుడు ఇలా చూసి ఉండరు. గంగమ్మ తల్లి జాతర గెటప్లో ఎలా తాండవం చేశాడో క్లైమాక్స్లో కూడా సారీ కట్టుకొని ఒక రాక్షసుడి విశ్వరూపం చూపించాడు భయ్యా. చూస్తుంటే భయమేసింది అల్లు అర్జున్ని. రష్మిక పర్ఫార్మెన్స్ కానీ బన్వర్ సింగ్ షెకావత్ పర్ఫార్మెన్స్ కానీ వేరే లెవెల్లో ఉంది. హీరోకి తగ్గట్టుగానే విలన్ రోల్ ఉంటుంది. అసలు ట్విస్టులు అయితే వేరే లెవెల్ భయ్యా, ఎక్కడ కూడా బోర్ కొట్టదు. నాకైతే వర్త్ వాచ్ మూవీ అనిపించింది. హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్గా చెప్తున్నా భయ్యా, మూవీ మాత్రం కేసీపీడి. ఖచ్చితంగా థియేటర్లో వెళ్ళి చూడండి. మీరు పెట్టిన మనీకి చాలా సాటిస్ఫై అవుతారు, ఇది మాత్రం పక్కా. మొత్తానికి పుష్ప టూ అయితే నాకు చాలా బాగా నచ్చింది భయ్యా. మళ్ళీ మళ్ళీ చూడాలనిపించేలా ఉంది. అలా ఉంది, మైండ్లో నుండి అస్సలు పోవడం లేదు. ఖచ్చితంగా మీరు వెళ్ళి చూడండి. నేను చెప్పింది నిజం కాకపోతే అప్పుడు అడగండి. నో డౌట్ భయ్యా, రాసి పెట్టుకోండి, ఏ రికార్డు కూడా మిగలదు. పుష్ప టూ గట్టిగా కొట్టేసింది, ఇది మాత్రం పక్కా. నాకైతే మూవీ చాలా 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 నచ్చేసింది. ఒకటి కాదు భయ్యా, మూడు చాలాలు అంటే అర్థం చేసుకోండి మూవీ ఏ రేంజ్లో ఉందో. మరి మీలో ఎవరైనా మూవీ చూస్తే మీకెలా అనిపించిందో కామెంట్లో చెప్పండి భయ్యా.